నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతుంది. మంత్రి కొండా సురేఖ భట్టి మీనాక్షి మహేష్ కుమార్ గౌడ్తో భేటీ వివాదంపై మీడియాతో మాట్లాడుతున్న ఏసీ ఇన్ఛార్జ్ అనేటువంటిది ఒక వార్త. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ మంత్రి కూతురు సుస్మిత మఫ్టీలో వచ్చినటువంటి పోలీసులతోని వాగ్వివాదానికి దిగడం, ఆ తర్వాత ఓఎస్డితో కలిసి మరి మంత్రి బయటకు వెళ్ళిపోవడం, ఈ యొక్క జరిగినటువంటి నాటకీయ పరిణామంలో నిన్న మాత్రం ప్రసార సాధనాలు ఎక్కడ ఏం విన్నా కూడా ఈ యొక్క మంత్రి చుట్టే కథనాలు వినిపించినటువంటి దినంగా చెప్పొచ్చు మిత్రులారా. ఇక రాజకీయ పరంగా కొన్ని సామాజిక మాధ్యమాల్లో మాత్రం మంత్రి కొండా సురేఖ రాజీనామా, సురేఖ పైన వేటు, మంత్రి కొండా సురేఖ పైన కక్ష సాధింపు, ఇలా అనేకమైనటువంటి ప్రకటనతో నిన్న సామాజిక మాధ్యమాల్లో వచ్చినటువంటి వార్తలు. మరి జరిగినటువంటి పరిణామాల్లో వాస్తవంగా మఫ్టీలో వచ్చినటువంటి పోలీసులు అనంతరం మంత్రి కొండా సురేఖ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ దగ్గరకు స్వయంగా వెళ్ళడం, ఆ తర్వాత డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి దగ్గరికి వెళ్ళడం, పీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తోని జరిగినటువంటి పరిణామాలను డిస్కస్ చేసి పత్రికలకు మీడియాకు బహుదూరంగా ఉండాలని అంతర్గతంగా వారు చెప్పడం, ఎందుకంటే పార్టీ యొక్క పరిస్థితి మరి మీడియా వరకు వెళ్ళడం అది కరెక్ట్ కాదు అనేటువంటి విషయాల సలహాలు సూచనల మేరకు మంత్రి కొండా సురేఖ మాత్రం ఏమీ మాట్లాడలేక వెళ్ళినట్టు ఈరోజు ఉన్నటువంటి వార్తల్లో ప్రధాన అంశాలుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే మంత్రి ఓఎస్డి డక్కన్ సిమెంట్ అధినేతను రివాల్వర్తో బెదిరించారని, ఇక వరంగల్ సమ్మక్క సారక్క అభివృద్ధి పనులకు సుమారు ఒక డెబ్బై ఎనభై కోట్లకు సంబంధించి టెండర్ల పైన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వారు దక్కించుకోవడం, మరి మాకు దక్కలేదనడం, ఈ విధమైనటువంటి రకరకాల ఊహాగానాలతోటి మరి జాయిన్ సాగినటువంటి యొక్క మంత్రికి సంబంధించిన వార్త ఈరోజు ప్రధానంగా అన్ని దినపత్రికల్లో ఈ వార్తను మనం చూడొచ్చు మిత్రులారా. ఇక నిన్న జరిగినటువంటి రాష్ట్ర క్యాబినెట్ సమావేశానికి కూడా నిన్న మంత్రి హాజరు కాలేదు. సీఎం కూడా తనకున్నటువంటి సన్నిహితులతోని ఈ యొక్క మంత్రి విషయమై ప్రత్యేకంగా చర్చించినట్టు, మరి జరగబోయేటువంటి ఈ యొక్క పరిణామాలకు, జరుగుతున్నటువంటి ఈ యొక్క పరిణామాలకు ఆచితూచి మరి ముందుకు సాగాలని వారు నిర్ణయించుకున్నట్టు సీఎం క్యాంప్ ఆఫీస్కి సంబంధించినటువంటి సన్నిహితుల ద్వారా మనకున్నటువంటి సమాచారం. ఎందుకంటే గత ఐదారు రోజుల క్రిందనే మంత్రి పొన్నం ప్రభాకర్, అడ్లూరు లక్ష్మణ్కు సంబంధించినటువంటి వివాదాలు, మళ్ళీ ఆ తర్వాత పార్టీ ప్రతినిధులతోని చక్కదిద్దినటువంటి యొక్క ఇద్దరు మంత్రుల సయోధ్య, ఆ తర్వాత వెనువెంటనే మరి మంత్రి కొండా సురేఖ సంబంధించినటువంటి వార్త ఈరోజు మరి ఈ యొక్క నిన్న ఈరోజు వెలుగులోకి వచ్చినటువంటి విషయం. ఏదేమైనప్పటికీ కూడా మిత్రులారా, ఒక విషయం మనం గమనించాలి. చాలామంది ఇతర పార్టీలకు congress party అనగానే ఒక మాట చెప్తారు. congress party వాళ్ళు కొట్లాడుకుంటారు, వాళ్ళు వాళ్ళ కొట్లాటలకే సమయం సరిపోదు. ఇక ప్రజలను ఎక్కడ చూస్తారు? ప్రజల బాగోగులు ఏం పట్టించుకుంటారు వాళ్ళు? ప్రజల అభివృద్ధికి ఏం మాత్రం సమయం కేటాయిస్తారు? వాళ్ళ పంచాయతీలతోనే సరి. ఢిల్లీ నుంచి మొదలు పెడితే గల్లీ వరకు రకరకాల సమస్యలు, చిన్న కార్యకర్త నుంచి మొదలు పెడితే రాష్ట్ర నాయకత్వం వరకు ఇక ఈ విధమైనటువంటి కొట్లాటలతోనే వారు కాలయాపన చేస్తారు. ఏ నిర్ణయం కరెక్ట్గా తీసుకోరు. ఎంతసేపు పదవుల కొట్లాట, ఈ యొక్క కాంట్రాక్టుల కొట్లాట, పైరవీల కొట్లాట. ఇక పైరవీలకైతే పెద్దపీట. ఇక లీడర్లు ఒక్కరు ఉండరు కాంగ్రెస్ పార్టీలో, ప్రతి ఒక్కరూ అధినేతనే. పల్లకి మోసేవాళ్ళు కాంగ్రెస్ పార్టీలో తక్కువ ఉంటారు, పల్లకిలో కూర్చొని వాళ్ళు ఎక్కువ ఉంటారు. నేనే నా రథం నడిపిస్తా, మీరు కూర్చోండి, నేను ముందు వచ్చిన, నాకంటే నువ్వు ముందు వచ్చినావు, నీకంటే నేను ముందు వచ్చిన, నీవెంత సీనియర్ నేనెంత జూనియర్, నువ్వు నాకంటే వెనుకొచ్చినావు, నువ్వు నాకంటే ముందు వచ్చినావు, నా అనుభవం అంత కాదు నీ యొక్క కాంగ్రెస్ పార్టీలో నీ జీవితం. ఇగో ఈ విధంగా రకరకాలుగా మాట్లాడతారు. నేను జవహర్లాల్ నెహ్రూ నుంచి మా నాయన తాత ముత్తాతల నుంచి పరిచయం, రాజీవ్ గాంధీ నుంచి పరిచయం, సోనియా గాంధీకి మేము చాలా విధేయులం, రాబర్టు వధేరాకు మేము విధేయులం, ఈ విధంగా రకరకాలుగా మాట్లాడుతుంటారు కాంగ్రెస్ పార్టీలో. స్వేచ్ఛ అంటే అసలు పూర్తిగా వందకు రెండు వందల శాతం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కారు సుమారు రెండేళ్ళు జరుగుతున్నటువంటి ప్రస్తుత తరుణంలో మరి ఒక ముగ్గురు మంత్రులు మాత్రం ఒక బహిరంగంగా విమర్శలు, సయోధ్య అటు ఇటుగా జరిగినటువంటి పరిణామం. ఏదేమైనప్పటికీ కూడా పార్టీ పైన మాత్రం ప్రతిపక్ష పార్టీ రెడీగా ఉంటుంది విమర్శించడానికి. ఇక ప్రజలు కూడా వెయ్యి కళ్ళతో చూస్తూ ఉంటారు congress party పనితీరు, అక్కడ విమర్శలు, ఇక్కడ పనితీరు రెండు గమనించుకుంటూ ముందుకు వెళ్తుంటారు. ఇది ఏదైనా కూడా ఒక సూచన, సలహానే. మరి cm revanth reddy మాత్రం ఈ విషయం పట్ల చాలా తన ఓపికతోటి, ఒక సహనంతో రాబోయే జరగబోయేటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని పార్టీ హైకమాండు ఇబ్బంది పెట్టకుండా పార్టీ హైకమాండ్ దృష్టిలో మరి వారి మెప్పు పొందే విధంగా మసలుకుంటూ మరి రాష్ట్ర ప్రజలకు కూడా ఇబ్బంది కలగకుండా మరి ముందుకు పోవాలనేటువంటి వారి యొక్క ధ్యేయానికి, జరుగుతున్నటువంటి పరిణామానికి ఒక సున్నితంగా వారు చేస్తున్నటువంటి ప్రయత్నాలని చెప్పొచ్చు మిత్రులారా. ఏదేమైనప్పటికీ కూడా రాజకీయాలు మాత్రం ఇంత వరకు రావాల్సి ఉండేది కాదు, మరి వచ్చింది. ఇక ముందైనా సమన్వయంతో ఉంటే ఈ యొక్క ఉన్నటువంటి మంత్రులనే ఈ విధంగా సమన్వయం లేకపోతే ఇక ప్రజలకు మాత్రం జవాబుదారితనంగా చాలా ప్రభావం ఉంటుందని చెప్పేసి విశ్లేషకుల నుంచి వస్తున్నటువంటి మాట మిత్రులారా.